Hi friends, welcome back to my channel S L Telugu vlogs. ఈరోజు అండి మనము అవిసాకుతోటి ఫ్రై చేశాను. ఎంత బాగుందంటే సూపర్ టేస్ట్ ఉందండి. దీని హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. మన ఆరోగ్యానికి ఈ ఆకు ఎంతో మంచిదండి. ఇది మనం రెగ్యులర్గా మన డైట్లో తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. అన్ని ఆకుకూరల్లాగానే ఇది కూడా మనము చేసుకోవచ్చండి. ఇది ఎలా నేను ప్రిపేర్ చేశానో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనము చూద్దాం రండి. అవిసాకంతా కూడా నేను ఇలా శుభ్రంగా ఒలిచేసి అండి, వాటర్లో సాల్ట్ వేసి ఇలా క్లీన్ చేసేసి తీసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి అవిసె పూలండి. ఇలా సన్నగా కట్ చేశాను, పెద్ద పెద్దగా ఉంటే. ఇవి అవిసె మొగ్గలు. ఇవన్నీ కూడా మనం వాడుకోవచ్చు మనం ఫ్రై చేసుకునేటప్పుడు. ఈ అవిసాకుతో ఫ్రైయే కాదండి, పప్పు చేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేసుకుంటారండి. ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తున్నానండి. ఈ అవిసాకు ఫ్రైకి ముందుగా మనం ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. వేరుశనగ పప్పుల్ని నేను ఫ్రై చేస్తున్నాను. ఈ వేరుశనగ పప్పుల్ని ఫ్రై చేసి మనం పౌడర్ కొట్టి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఆకుకూరని మనము బాయిల్ చేసుకోవాలి. మనం అందరి అన్ని ఆకుకూరలాగా ఇది డైరెక్ట్గా మనం చేసుకోవడానికి లేదండి. దీంట్లో ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే, ముందుగా మనం వాటర్లో వేసి బాయిల్డ్ చేసి ఆ వాటర్ అంతా స్క్వీజ్ చేసేయాలండి. అంటే ఆ వాటర్ అంతా పిండేసి ఆకు మాత్రం తీసుకోవాలి. కొంచెం లైట్ వగరు ఉంటుందండి ఈ ఆకులో, ఆ వగరు పోవడానికి అలా చేయాలి. నేను మీకు చేసి చూపిస్తాను. మనకి పప్పులు వేగిపోయినాయండి, రెడీ అయిపోయినాయి. తీసి ప్లేట్లో పెట్టుకుందాము. వేరుశనగ పప్పు రెడీ అయిపోయింది. వేరుశనగ పప్పు వేయించేసాం కదా, ఇప్పుడు ఆకుని మనం బాండిల్లో వేసుకుందాము. ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టిన ఆకు ఇది. ఇందులో పువ్వు, ఆకులు, కాయలు కూడా మనకి హెల్త్కి మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులో. మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కషాయం లాగా కూడా తీసుకుంటుంటారు. చూడండి, ఆకంతా వేసేసాను. ఇప్పుడు ఆకు ఉడకడానికి వాటర్ అండి, కొంచెం వాటర్ పడుతుందండి. ఎందుకంటే మనము ఆకుని పిండేస్తాం కదా, కాబట్టి వాటర్ పడుతుంది. చూడండి, ఆకు మునిగేంత వరకు వేసాను నేను వాటరు. ఇది కొంచెము హార్డ్గానే ఉంటుందండి, మామూలు ఆకుల కన్నా కూడా సాఫ్ట్గా ఉండదు. కాబట్టి జస్ట్ కొంచెం మనం మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించేసి వాటర్ని అంతా కూడా తీసేసేయాలండి. తీసి తర్వాత ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తానండి. ఈ ఆకు హెల్త్ బెనిఫిట్స్ అందరికీ మనం అందరికీ తెలుసు కదండి. ఇది మనం రెగ్యులర్గా ఇప్పుడైతే మనకి సీజన్ అండి, ఇది బాగా దొరుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మామూలుగా సంవత్సరం అంతా దొరుకుతుంది, కానీ ఇప్పుడు అది టేస్ట్ ఉండదండి, కొంచెం వగరు చేదు అలా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు సీజన్, ఈ ధనుర్మాసంలో దొరికేది సీజన్ అండి. ఈ సీజన్లో దొరికేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సంక్రాంతికి చాలా ప్రాముఖ్యంగా వాడతారండి దీన్ని. అందు నిమిత్తము చాలా విరివిగా కూడా మనకి ఇప్పుడు దొరుకుతుంది. మనం ఆరోగ్యాన్ని ఆరోగ్యం మనకి బాగుండాలి, మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉండకూడదు అన్నప్పుడు ఇలా నేచురల్గా దొరికే ఈ ఇలాంటి లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. ఓల్డెన్ డేస్లో అయితే పెద్దవాళ్ళు రెగ్యులర్గా వాడేవాళ్ళు. ఇప్పుడు దీని గురించి ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడైతే ఆవులకి మేకలకి పెట్టేస్తున్నారండి దీన్ని. కానీ చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలున్న ఆకండి ఇది. ఇది ఉడికిన తర్వాత చూద్దామండి మనము. మనకి ఆకంతా కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను నేను. ఆకు ఉడికింది కదండి. ఈ ఆకు కొంచెం ఈ వాటర్ ఇది వేడి చల్లారిన తర్వాత కొద్దిగా మనం ఈ ఆకుల్లో ఉండే వాటర్ అంతా కూడా తీసేస్తామండి. ఇలా పట్టుకొని ఇలా పిండేస్తే వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. మనం అలా స్క్వీజ్ చేసేసి నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా మీకు చూపిస్తానండి. ఈ విధంగా ఉడికించేసి చూడండి, వాటర్ అంతా కూడా తీసేసి మనం ఇలా పిండేసుకోవాలండి. అప్పుడు ఇందులో ఉన్న వగరు చేదు ఏదన్నా ఉంటే లైట్ చేదు ఉంటుందండి మనకి, అదంతా కూడా వాటర్లో వెళ్ళిపోతుంది. మనం ఇది ఉడికించేటప్పుడు సాల్ట్ వేయలేదు, ఇప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోవాలి సాల్ట్. ఇది చాలా హెల్త్కి మంచిదండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే, ఈ ప్రిపరేషన్లో చేసుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. నేను బాండీలు పెట్టాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక త్రీ స్పూన్స్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. దీనికి తాలింపు వేస్తున్నాను ఇప్పుడు. ఈ తాలింపుకి చూడండి, జీలకర్ర అర టీ స్పూన్ వేసాను, పచ్చిశనగపప్పు ఒక టీ స్పూన్ అండి. నేను ప్రతి రెసిపీలో కూడా జీలకర్ర ఎక్కువగా చేర్చుకుంటానండి, ఎక్కువగా యూస్ చేస్తాను. ఈ తాలింపుకి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఆకుకూరలో సాల్ట్ తక్కువగానే పడుతుందండి, చెక్ చేసుకొని వేసుకోవాలి మనము. ఒక టూ మినిట్స్ ఫ్రై చేద్దామండి.
ఇప్పుడు టేస్ట్కి తగ్గ కారం వేసుకుందాము. ఇది రికార్డ్ చేస్తూ ఉంటే మాకు కరెంటు పోయిందండి, మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో. ఒకటి ఇంకా స్పూన్ వేసానండి కారము. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి వేరుశనగలు వేయించేసి పౌడర్ కొట్టి పెట్టుకున్నాం కదా, అదండి సరిపడినంత వేసుకుందాము. ఇందులో కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలిపేసుకోవడమే. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసాకు ఫ్రై రెడీ అయిపోయిందండి. మనకి వేరుశనగ పప్పు పొడి కూడా సరిపోతుంది, ఇంకేం అక్కర్లేదు. చూసారు కదండి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీరు చూసినందుకు చాలా thanks అండి. మరొక రెసిపీతో మరొక వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.